Hi everyone, నేను మీ జిఆర్వి. సో హైదరాబాద్లో వచ్చిన తర్వాత ఈ సెకండ్ డే అనమాట. సో ఎర్లీ మార్నింగ్ ఇక్కడ కాఫీ తాగడానికి వచ్చాను. సో ఫరాషా. సో ఇక్కడ చాలా స్పెషల్ అంటే Iran tea. So Irani tea taste చేస్తున్నాను. So full cup eighteen rupees charge చేశాడు. సో టేస్ట్ చేసి చూద్దాం ఎంత బాగుంటుందో. సో సాసర్లో వేసుకొని తాగుదాం. వెరైటీగా హైదరాబాద్లో ఎలాగే తాగుతారట, మనం తాగం కానీ చూద్దాం ఎలా ఉంటుందో. మనం స్టే చేస్తున్న ప్లేస్ ఇది lodha casca పరాడో, ఏటో పేరు వెరైటీగా ఉంది. సో లోన్ అయితే పెద్ద పార్క్ ఉంటుంది మధ్యలోనే. సో ఇదే పార్క్ అనమాట. మధ్య స్విమ్మింగ్ పూల్, పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్, కూర్చొని చిట్ చాట్ చేసుకోవడానికి చైర్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. వండర్ఫుల్గా ఉంటుంది ప్లేస్ మాత్రం. Hi everyone, this is G R V. Welcome to my channel once again. Right now మనం హైదరాబాద్లో ఉన్నాం. రేపు మన ట్రిప్ అనమాట. ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాను చెప్పాను కదా, మనం బైక్ మీద గోవా వెళ్తున్నాం. హైదరాబాద్ నుంచి almost six fifty kilometres. So one డేలో వెళ్ళిపోవచ్చు మనం, కానీ అక్కడ రీచ్ అయినప్పటికీ డార్క్గా అయిపోద్ది, చీకటి పడిపోద్ది. సో మనం వ్యూస్ అవి ఎంజాయ్ చేయలేం. సో ఇక్కడి నుంచి ఒక three fifty kilometres, four hundred kilometres Gangavathi అనే ఒక ప్లేస్ ఉంటుంది. సో అక్కడ మనం స్టే చేయబోతున్నాం. సో అక్కడ స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా మనం గోవా వెళ్ళిపోతాం. ట్వంటీ ఫస్ట్ని గోవాలో ఉంటాం అనమాట. గోవాలో స్టే చేస్తాం. అక్కడి నుంచి నెక్స్ట్ ఫోర్ డేస్ అక్కడే గోవాలో ఉండి అక్కడి నుంచి రిటర్న్ అవుతాం. ఎందుకు వెళ్తున్నాం అంటే అక్కడ రాయల్ ఎన్ఫీల్డ్ మోటోవర్స్ అని పెద్ద కార్నివాల్ అవుతుంది. చాలా వరల్డ్లో అందరూ వస్తారు అక్కడి నుంచి, మొత్తం ఇండియా నుంచి రాయల్ ఎన్ఫీల్డ్ స్టాఫ్ కానీ, ఎగ్జిక్యూటివ్స్ కానీ, రాయల్ ఎన్ఫీల్డ్ లవర్స్ కానీ, అందరూ వస్తారు. చాలా వైబ్ ఒక విధంగా ఉండదన్నమాట. అదంతా ఫుల్గా చూసి ఎంజాయ్ చేద్దామని. చాలా ఈవెంట్స్ జరుగుతాయి, మ్యూజికల్ ఈవెంట్స్ జరుగుతాయి, అడ్వెంచర్ ఈవెంట్స్ జరుగుతాయి, డర్ట్ రోడ్ రేసింగ్ అవుతాయి, తర్వాత న్యూ బైక్స్ లాంచ్ అయ్యి బైక్స్ ఇంట్రడక్షన్ అవుతుంది, మోడిఫికేషన్ చేసిన బైక్స్ ఉంటాయి. సో ఇవన్నీ చూసి మనం ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. సో రైట్ నా నేను లోదాలో ఉన్నాను అనమాట. ఇదే ఇక్కడ ప్లేస్ చాలా బాగుంటుంది. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది, ఇక్కడ అక్కడ టెంపుల్. అది మార్నింగ్ ఫైవ్ కల్లా శంషాబాద్ దగ్గర రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ ఉందట, కాస్మోస్ రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ ఏదో, అక్కడికి మనకి వెళ్ళాలి. ఫైవ్ కల్లా షార్ప్గా ఉండాలంటే ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ అంతా చూపిస్తుంది గూగుల్లోని. వన్ అవర్కి మనం ఫోర్కి రేపు మార్నింగ్ స్టార్ట్ అవ్వగలిగితే ఫైవ్ కల్లా రీచ్ అవుతాం. ఫైవ్ ఫార్టీ ఫైవ్కి రైడ్ బ్రీఫ్ ఉంటుందట. అది అయిన తర్వాత మనకి సిక్స్ ఓ క్లాక్కి మనం అక్కడి నుంచి స్టార్ట్ అవుతాం. సో ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ కల్లా మనం అక్కడ రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో అది మన ప్లాను. సో రేపు మార్నింగ్ ఎగ్జాక్ట్గా ఫోర్కి ఇక్కడి నుంచి మనం బయలుదేరుతాం. ఇది ప్లాన్. ఇప్పుడు ఉండేది లోదా లోదా గ్రేటర్ కమ్యూనిటీ అనమాట. ఇక్కడ ఎలాగ అన్ని దగ్గర మెష్ ఉంటుంది, పావురాలు అవి లోనకి రాకుండా. సో చూస్తున్నారు కదా, ప్రతి బిల్డింగ్కి విండోస్కి అన్నిటికి ఆ గోడల మీద ఉన్నాయి పావురాలు. లేకపోతే లోనకి వచ్చి అంతా చెత్త చెత్త చేస్తాయి. కార్తీక మాసం కదా, ఇక్కడ లోదాలోనే టెంపుల్ ఉంది, విఘ్నేశ్వర టెంపుల్. ఇక్కడ ప్రతిరోజు చాలా గ్రాండ్గా శివుని శివగిరి లింగానికి అభిషేకం చేస్తున్నారు. అభిషేకంతో పాటు ఇక్కడ అన్నప్రసాదాలు పెడుతున్నారు, చాలా గ్రాండ్గా చేస్తున్నారు. సో అక్కడికి వెళ్ళి మనం అంతా చూద్దాం, మీకు అంతా చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి.
ఎవ్రీవన్, సో ఇది lodha greater comunity అనమాట. ఇక్కడ కార్తీక సోమవారం చాలా గ్రాండ్గా చేశారు. సో ఇప్పుడే పూజ అయింది, ప్రసాదం కూడా ఇచ్చారు. సో ఇది ప్లేస్ అనమాట. ఇది స్విమ్మింగ్ పూల్ ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ హైదరాబాద్లోని బాల్కన్ నగర్ దగ్గర ఎల్లమ్మ పోచమ్మ నుంచి ఎల్లమ్మ పోచమ్మ టెంపుల్ అట్ బాల్కనగర్ ఏదో చాలా ఫేమస్. సో ఆ టెంపుల్కి మనం వెళ్దాం అప్పుడు. చాలా ఫేమస్. అంబానీ వైఫ్ కూడా ఇక్కడికి వచ్చిందట. చాలా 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 మంది వస్తారు ఇక్కడికి టెంపుల్కి, చాలా ఫేమస్. సో అక్కడికి వెళ్ళి మనం చూద్దాం. ఇక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అంటే. సో వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని వద్దాం. ఈ రోజుకి హైదరాబాద్లో ఇలా చేద్దాం. ఓకే, టెంపుల్కి ర్యాపిడ్ ఆటో బుక్ చేసుకున్నాం. ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారట. సో ఆటో ఎక్కాం. అక్కడి నుంచి just one and half kilometre temple దగ్గరే, చాలా దగ్గరే. సో అక్కడ బయలుదేరదాం.
ఇంకా స్ట్రైట్కి వెళ్ళాము.
వెళ్ళిపోమ్మా, తీసేస్తారు.
ఈరోజు ఈ టైంలో చాలా ఖాళీ ఉంటుందట. సో వచ్చాం. అదే సీజన్లో అయితే అడుగు తీసి అడుగు వేయడానికి అవదట. చాలా మొత్తం ఈ రోడ్స్ అన్ని బ్లాక్ అయిపోతాయట. చాలా ఫేమస్ హైదరాబాద్లో ఈ టెంపుల్. ఏ శుభకార్యం చేయాలన్నా ఈ టెంపుల్ నుంచే స్టార్ట్ చేస్తారట. ఎల్లమ్మ పోచమ్మ టెంపుల్ అంటే మామూలుగా నార్మల్గా ఉండదు. ఇక్కడ చాలా గ్రాండ్గా చేసుకుంటారు ఇక్కడ లోకల్ హైదరాబాద్ పీపుల్ అందరూనే. దాదాపు ఏడు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ హైదరాబాద్ కూడా లేని టైంలో ఇది ఒక పల్లెటూరు అట, బల్కంపేట. పోరు గురుసులు అన్నీ ఉండేవట ఇక్కడ. ఆవుల్ని, గేదెల్ని, పశువులు కాపర్లు అందరూ ఉండే చిన్న పల్లెటూరు. అక్కడ ఒక రైతుకి దొరికిందట అమ్మవారు. పొలం పొలం దున్నుతుంటే విగ్రహం దొరికిందట. సో అక్కడి నుంచి అలాగ దాన్ని పూజించి పూజించి ఈ రోజు ఈ స్థాయిలోకి వచ్చింది ఈ టెంపుల్, పోలమ్మ పోచమ్మ టెంపుల్. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తారు భక్తులు ఇక్కడ దేవతను దర్శించడానికి. పిల్లలకి పేరు పెట్టాలన్నా, పెళ్లి చేయాలన్నా, ఉద్యోగం వచ్చినా, ఏది వచ్చినా ఇక్కడ కంపల్సరీ అటెండ్ అయ్యి దండం పెట్టుకొని వెళ్తారట. నీతు అంబానీ, అంబానీ వైఫ్ కూడా వచ్చింది టెంపుల్కి. అంటే చూడండి ఎంతవరకు ఈ గుడి గురించి తెలిసిందో జనాలకి, అంత ఫేమస్ ఈ టెంపుల్. మీరు ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి ఎల్లమ్మ పోచమ్మ టెంపుల్ని. లోనికి వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకుందాం. లోనికి రాగానే ఇక్కడ పక్కనే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఒకటి ఉంది. సో దీపాలు కూడా పెడుతున్నారు అందరూ ఇక్కడ. ముడుపులు కూడా చెల్లించుకున్నారు. రెడ్గా ఏదో క్లాతులు కట్టి లోపల ముడుపులు అన్నీ ఉన్నాయి ఇక్కడ చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్. గుడిలో రాగానే నాకు మన అనకాపల్లి అమ్మవారి టెంపుల్ లాగా అనిపించింది ఆ కలర్స్ కానీ ఇది. కానీ గుడి నిండా గాజులతో డెకరేట్ చేశారు. అన్ని పూల తోరణాలు, మనం పువ్వులతో డెకరేట్ చేస్తాం కదా, ఇక్కడ అన్ని గాజులతో ఉన్నాయి. మొత్తం అంతా గాజులతో డెకరేట్ చేస్తున్నాయి అంతాని. ఇదే అమ్మవారి విగ్రహం. సో టెంపుల్కి రాగానే ఒక ఒక ఇరవై మెట్లు కిందకి దిగాలి. భూమి లోపల ఉందా అమ్మవారు. ఇది నూతిలో దొరికిన విగ్రహం కదా. సో ఎక్కడ దొరికిందో అక్కడే ప్రతిష్ఠించారు. కొంచెం కిందలో ఉంటుంది అనమాట. గుడి పైన ఉంటే కిందన అమ్మవారి విగ్రహం కిందన పడుకొని ఉన్నట్టుందనమాట. దాని కిందన డెకరేట్ చేశారంతా. పైన ఒక విగ్రహం పెట్టారు మనకు కనబడేటట్టు. కింద అసలైన విగ్రహం కిందన పడుకొని ఉంది. భక్తులందరూ వచ్చి దండం పెట్టుకొని వెళ్తున్నారు కిందన. ఇప్పుడు చూస్తున్నారు కదా, దీని దీని కిందన విగ్రహం ఉందనమాట.
ఇదే అమ్మవారి విగ్రహం కిందకు ఉన్నది, పడుకొని కనపడుతుంది కదా, ఇప్పుడే దర్శించుకోండి మీరు కూడా. సో ఈవిడే అమ్మవారు పోచమ్మ, ఎల్లమ్మ పోచమ్మ అమ్మవారు. ఈరోజు మొత్తం హైదరాబాద్ అంతా దేవుడితోనే అయిపోయింది. lodhaలో ఈశ్వరుడి పూజ, వినాయకుడి పూజ అయిపోయింది. ఇక్కడ ఎల్లమ్మ పోచమ్మ టెంపుల్ కూడా చూ చూడగలిగాం. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తాను. బాయ్. వీడియో నచ్చినట్లయితే గట్టిగా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ జిఆర్వి.